Hit T V ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీవాణి. వివేకానంద నగర్లో, కూకట్పల్లి వివేకానంద నగర్లో Bodhi Yoga and therapy centre run చేస్తున్నాను. ఇక్కడ మీకు yoga classes, weight loss classes and personal yoga classes కూడా ఉన్నాయి. పెద్దవాళ్ళకు కూడా, సీనియర్ సిటిజన్స్కి కూడా యోగా క్లాసెస్ సపరేట్గా ఉన్నాయి. అండ్ మీకు పిల్లలకు సంబంధించి బిహేవియర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, ఆటిజం పిల్లలకి, డౌన్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళందరికీ కూడా థెరపీ క్లాసెస్ తీసుకుంటాను. అండ్ అకుపంచర్ ట్రీట్మెంట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఓకే, ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే సయాటికా. చాలామంది అనుకుంటారు సయాటికా అంటే ఏంటి అని అనుకుంటారు. జస్ట్ అది ఒక నర్వ్ నేమ్ అనమాట. ఓకే, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి చాలామందికి సయాటికా వచ్చే పాసిబిలిటీస్ ఉంటాయి. ఎందుకు అనంటే ఇప్పుడు ఎప్పుడు కూడా మనము కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే ఆ డిస్క్లు అనేవి ఒకదానిపైన ఒకటి ప్రెజరైజ్ అవుతూ ఉంటాయి. అండ్ బైక్ ట్రావెల్ చేసేవాళ్ళు మేజర్గా ఈ స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి కదా, అవి వచ్చినప్పుడు గట్స్ తీసుకుంటారు కదా, ఆ జంప్ అయినప్పుడు ఏమవుతుందంటే కంప్రెస్ అవుతాయి. ఒకదానితో ఒకటి కంప్రెస్ అయినప్పుడు ఏదైతే నర్వ్ కంప్రెస్ అవుతుందో అది సయాటికా. అదేంటంటే హిప్ నుంచి కంప్లీట్గా పాదం వరకు ఒక నర్వ్ అనేది ఉంటుంది, సయాటికా నర్వ్. అదేంటంటే ప్రెస్ అయినప్పుడల్లా అది స్వెల్లింగ్ వస్తుంది. సో దానివల్ల ఏంటంటే ఎక్స్టర్నల్గా పెయిన్ ఉండదు ఎవరికి, హిప్లో నడుస్తున్నప్పుడు షాక్ కొట్టినట్టు వస్తుంది నొప్పి. అండ్ దాని తర్వాత ఒకదా ఒక సైడ్ వచ్చింది అనుకోండి, కొద్ది రోజుల తర్వాత ఇంకో సైడ్ స్టార్ట్ అవుతుంది. అదొక్కటే కాదు, ఫ్యూచర్లో వాళ్ళకి నరాలకు సంబంధించిన ఇష్యూస్ కూడా వస్తాయి. జెంట్స్కి చాలా మందికి చాలా ప్రాబ్లం అవుతుంది. సో సయాటికా ప్రాబ్లమ్ని తగ్గించుకోవడానికి యోగాలో మంచి స్ట్రెచ్చింగ్స్ ఉన్నాయి. అంటే రాకముందే చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ వస్తే ఆకుపంచర్ ట్రీట్మెంట్ తీసుకొని ఎక్సర్సైజెస్ చేసుకోండి. ఓకే, అవి ఎలా చేయాలనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకే ఓకే ముందుగా స్ట్రైట్గా పడుకోవాలి. ఓకే, తర్వాత మీ రైట్ లెగ్ని లెఫ్ట్ లెగ్ని ఫోల్డ్ చేసుకోండి, రెండు కాళ్ళని ఫోల్డ్ చేసుకోండి. ఓకే, చేతులు అనేవి బాడీ పక్కన ఉంచండి. కంప్లీట్గా మీ లెగ్స్ అనేవి రొటేట్ చేయాలి ఇలా. అంటే ఫస్ట్ లోయర్ బ్యాక్లో పెయిన్ వస్తుంది కాబట్టి అది రిలీఫ్ అవ్వడానికి చెప్తున్నాను నేను. నెమ్మదిగా నీతో సర్కిల్ చేసుకోవాలి. మీరు ఎంత పెద్ద సర్కిల్ తీసుకుంటే అంత మంచి రిలీఫ్ వస్తుంది లోయర్ బ్యాక్లో. ఇలా కంప్లీట్గా నెమ్మదిగా చేసుకోండి, ఫాస్ట్గా చేయొద్దు, స్లోగా చేయాలి. ఇలా సర్కిల్ తిప్పండి ఒక టెన్ టైమ్స్, మళ్ళీ రివర్స్ రొటేషన్లో ఒక టెన్ టైమ్స్ రొటేట్ చేయండి.
నార్మల్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు, బ్యాక్ పెయిన్ రాకుండా ఉండడానికి. ఓకే, ఇలా రిలాక్స్ చేసుకోండి. ఓకే, దాని తర్వాత రెండు కాళ్ళని మళ్ళీ ఫోల్డ్ చేసుకొని నెక్స్ట్ది రెండు చేతులు షోల్డర్ లెవెల్ ఉండాలి. తర్వాత మీ మోకాళ్ళని నెమ్మదిగా రైట్ సైడ్ డౌన్ చేయాలి, కానీ కింద టచ్ చేయొద్దు. మ్యాక్సిమం కిందికి ప్రెస్ చేయాలి. హెడ్ ఏమో లెఫ్ట్కి తిప్పండి, హోల్డింగ్లో ఉంచాలి ఒక టెన్ సెకండ్స్. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ సైడ్ తీసుకోండి, హెడ్ రైట్ సైడ్ తిప్పండి. ఇలా హోల్డింగ్ చేయాలి. ఒక ఫైవ్ సెట్స్ చేయండి, సరిపోతుంది. ఓకే, దాని తర్వాత మళ్ళీ లెగ్స్ని స్ట్రైట్గా ఉంచండి. ఓకే, ఇప్పుడు మీ రైట్ లెగ్ని ఫోల్డ్ చేసుకోవాలి. రైట్ లెగ్ని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసుకొని ఇలా లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది కదా, లెఫ్ట్ హ్యాండ్ని రైట్ నీ పైన ఉంచండి. రైట్ హ్యాండ్ షోల్డర్ లెవెల్ పెట్టండి. లెఫ్ట్కు ప్రెస్ చేయాలి, మ్యాక్సిమం ఫ్లోర్కి టచ్ అయ్యేంత వరకు ప్రెస్. హెడ్ రైట్ సైడ్ తిప్పండి, అంటే బాడీని ట్విస్ట్ చేయాలి కంప్లీట్గా. ఒక టెన్ సెకండ్స్ హోల్డింగ్ చేయాలి. Relax. Okay, next left leg fold చేసుకోండి. రైట్ హ్యాండ్ని పెట్టండి నీ పైన, పాదం లిఫ్ట్ చేయాలి, సైడ్ తీసుకోవాలి, మ్యాక్సిమం ప్రెస్ చేయాలి కిందికి. మీరు చేసుకోలేకపోతే ఎవరిదైనా హెల్ప్ తీసుకొని ప్రెస్ చేయించుకోండి. కంప్లీట్గా లోయర్ బ్యాక్లో ఉన్న అవన్నీ కూడా కంప్లీట్గా స్ట్రెచ్ అవుతాయి. రిలాక్స్ చేయండి. ఓకే, ఇప్పుడు మీ రైట్ లెగ్ని ఫోల్డ్ చేసుకొని మీ రైట్ హ్యాండ్ యొక్క టూ ఫింగర్ తీసుకొని బిగ్ టోస్ని లాక్ చేయండి. పెద్ద బొటన వేలుని లాక్ చేసి ఉంచాలి. నెమ్మదిగా పైకి స్ట్రెచ్ చేయాలి, నీ స్ట్రెచ్ అవ్వాలి మొత్తం. హోల్డ్ చేయండి ఫైవ్ సెకండ్స్. ఇప్పుడు నెమ్మదిగా రైట్ సైడ్ తీసుకోండి. లెఫ్ట్ లెగ్ స్ట్రైట్ ఉండాలి, లెఫ్ట్ హ్యాండ్ షోల్డర్ లెవెల్ ఉండాలి. రైట్ సైడ్ తిప్పండి, డౌన్ చేయాలి కానీ కాలు వదిలిపెట్టద్దు. హెడ్ లెఫ్ట్ తిప్పండి, హోల్డ్ చేయండి టెన్ సెకండ్స్. లెఫ్ట్ లెగ్ చూడండి స్ట్రైట్ ఉండాలి. నెమ్మదిగా పైకి లిఫ్ట్ చేయండి. మీ నీ ఎంత స్ట్రైట్ పెడితే అంత జాయింట్ పెయిన్స్ రావు, నీ పెయిన్స్ రావు. నెక్స్ట్ లెఫ్ట్ లెగ్ని సేమ్ అలానే లాక్ చేయండి, నెమ్మదిగా పైకి తీసుకోండి. రైట్ హ్యాండ్ షోల్డర్ లెవెల్ ఉంచండి, రైట్ లెగ్ స్ట్రైట్ ఉంచండి, లెఫ్ట్కి డౌన్ చేయండి టెన్ సెకండ్స్. హెడ్ రైట్కి తిప్పండి. ఓకే, నెమ్మదిగా పైకి తీసుకోండి, రిలాక్స్ చేసి వదిలేసేయండి. ఇప్పుడు రెండు కాళ్ళను లాక్ చేసేయాలి. చిన్న పిల్లల లెగ్స్ని స్ప్రెడ్ చేసినట్టుగా వైడ్గా తీసుకోవాలి, నీ స్ట్రైట్ ఉండాలి.
ఒక టెన్ సెకండ్స్ హోల్డ్ చేసుకోండి. Now relax. Okay, and ఇంకొక స్ట్రెచింగ్ ఏంటంటే మీ రైట్ లెగ్ని రొటేట్ చేసేటప్పుడు కంప్లీట్గా రొటేట్ చేయాలి. ఇలా నీ ఎప్పుడు కూడా స్ట్రైట్ ఉండాలి. ఒక ఫైవ్ సిక్స్ ఫైవ్ రౌండ్స్ అనేవి ఇలా రొటేట్ చేయండి. కంప్లీట్ సర్కిల్ తిప్పండి. మోకాలు స్ట్రైట్ ఉంచి మొత్తం లెగ్ని డౌన్ చేస్తూ పైకి లిఫ్ట్ చేయాలి. కంప్లీట్ సర్కిల్ స్లోగా చేయాలి. ఒక ఫైవ్ సెట్స్ లేకపోతే టెన్ సెట్స్, మీకు ఎలా కంఫర్టబుల్ ఉంటే అలా. నెక్స్ట్ ఆపోజిట్ లెగ్ తీసుకోండి, సేమ్ అలానే రొటేట్ చేయండి. ఓకే, ఒక టెన్ రౌండ్స్ చేసుకోండి, సరిపోతుంది. ఓకే, వీటితో పాటు కొన్ని బ్యాక్ పెయిన్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసుకోండి. దీంతో పాటు అవి చేసుకుంటే ఇంకా బ్యాక్ పెయిన్ అనేది మీ దరికి కూడా రాదు. అండ్ ఎక్కువ శాతం ఎవరికి వస్తుందంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి. ఎంతసేపు అని వాళ్ళు అలా కూర్చోలేరు కదా, స్ట్రైట్గా కూర్చుంటారు, ఎన్ని అవర్స్ అని కూర్చుంటారు, కంఫర్ట్ ఉండదు కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అండ్ వాళ్ళకి ఉపయోగపడుతుంది, బైక్ ట్రావెల్ చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా మనం కూర్చునేటప్పుడు సోఫాల్లో కాకుండా ఫ్లాట్ సర్ఫేస్లో కూర్చుంటే ఇలాంటి ఇష్యూస్ అనేవి తక్కువగా వస్తాయి. సోఫాలో కూర్చునే వాళ్ళకి రెగ్యులర్గా తొందరగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అంటే లేడీస్కి ఎక్కువగా వస్తాయి, ఎక్కువ సోఫాలో కూర్చుంటారు కాబట్టి పాసిబిలిటీస్ ఎక్కువ కాబట్టి వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, రాకముందే మీరు ఇలాంటివి చేసుకుంటే రాకుండా ఉండడానికి ప్రివెన్షన్ లాగా పనిచేస్తుంది. Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.